హాయ్ హలో అండి, అందరు బాగున్నారా? Welcome to PVS fashion. ఈరోజు నేను మీకు డ్రెస్ కటింగ్ అనేది చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి నేర్చుకోవచ్చండి. చూడండి, ఇది టాప్ అండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా 4 మడతలు ఫోల్డ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి పొడవు అండి. ఇలా పొడవుని డ్రా చేసుకోవాలండి. 36, ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి మనం, ఎందుకంటే కింద మనం ఫోల్డ్ చేసుకోవాలి కదా, అందుకోసం ఇలా 1 ఇంచ్ ఎక్స్ట్రా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నెక్ వచ్చేసి 5 అండి. షోల్డర్ వచ్చేసి 4 పెట్టుకోవాలండి. సంక లెంత్ వచ్చేసి 6 అండి, చిన్న పాప కాబట్టి. చెస్ట్ 32 చెస్ట్ అండి. 32 అంటే మనం దాన్ని ఆఫ్ చేసుకుంటే 16 వస్తుంది కదండి. 16లో ఆఫ్ చేసుకోవాలి, అప్పటికి 8 వస్తుందండి. నడుము వచ్చేసి 28 అండి. 28లో నాలుగో భాగం చేసుకొని మనం మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఖర్చుకి ఒక 1.5 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇలా డ్రా చేసుకోవాలి. కట్స్ వచ్చేసి 11 అండి, చిన్న పాప కాబట్టి ఇది సైజుని బట్టి మనం తీసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా మనం డ్రెస్ మెజర్మెంట్స్తో కటింగ్ అనేది చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, డ్రెస్ కటింగ్ చాలా ఈజీ అండి. బ్లౌజ్ కటింగ్ మీద కుట్టడం కూడా అంతే ఈజీ అండి. కొంచెం ఇంట్రెస్ట్ పెడితే చాలు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కట్స్కి పెట్టుకున్నాం కదా, కట్స్ మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఖర్చు మార్కింగ్ అండి.
ఇక్కడ కింద వచ్చేసి మనం కొంచెం ఇలా రౌండ్ షేప్ తీసుకుంటే అప్పుడు కట్స్ అనేది మనకి కరెక్ట్గా వస్తుందండి. స్ట్రైట్గా తీస్తే సైడ్లు మనకి ఎక్స్ట్రా వచ్చినట్టు ఉంటుంది, అసహ్యంగా అనిపిస్తుందండి. ఇలా తీస్తే కింద షేప్ బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, డ్రెస్కి ఇలా షేప్ తీసుకుంటేనే మీకు స్ట్రక్చర్ అనేది కరెక్ట్గా వస్తుంది. కొంతమంది స్ట్రైట్గా కట్ చేస్తారు, స్ట్రైట్గా కాకుండా ఇక్కడ మనం స్ట్రక్చర్ వచ్చేలాగా కటింగ్ అనేది చేసుకోవాలండి. ఇది రెండు అండి, front part and back part రెండు ఒకేసారి నేను కటింగ్ అయితే చేశానండి. అందుకే ఇప్పుడు సపరేట్ చేస్తున్నాను. ఇప్పుడు సపరేట్ చేసి మీకు ఫ్రంట్ పార్ట్కి నెక్ మెజర్మెంట్ చేసుకుంటున్నాను. చూడండి, 5 ఉందండి, 5 సరిపోద్ది. ఇక్కడ వచ్చేసి 2 ఇంచెస్ పెట్టుకోవాలండి షోల్డరు. ఇప్పుడు మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్లో మనం కటింగ్ అనేది చేసుకోవచ్చండి. నేనైతే స్టార్ టైప్లో ఫ్రంట్ నెక్ తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదో చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి front neck. Same back neck కూడా మనం మెజర్మెంట్ చేసుకొని బ్యాక్ నెక్ ఒక 1 ఇంచ్ కిందకు పెట్టుకుంటే బాగుంటుందండి. ఫ్రంట్ 5 ఉంది కదా, బ్యాక్ వచ్చేసి 6 అండి. రౌండ్ షేప్ తీస్తున్నాను, లేదంటే స్క్వైర్ తీసుకోవచ్చండి. ఇలా సింపుల్గా డ్రెస్ కటింగ్ అనేది ఈజీగా నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి వీడియోస్ మరిన్ని నేను పెడుతుంటాను. కటింగ్ నేర్చుకున్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు ఈజీగా డ్రెస్సెస్, బ్లౌజెస్ కటింగ్ అయితే నేను చెప్తుంటాను, నేర్చుకోవచ్చండి. ఇది వచ్చేసి ఫ్రంట్ డౌన్ అండి. ఫ్రంట్ పార్ట్కి సంక దగ్గర కొంచెం డౌన్ చేసుకోవాలి కదండి. చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా, ఈజీగా ఒకేసారి ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు ఒకేసారి కటింగ్ అయితే అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ముఖ్యంగా మనం డ్రెస్ కట్ చేసుకునేటప్పుడు స్ట్రక్చర్ బాగా వచ్చేలాగా చూసుకోవాలండి. స్ట్రక్చర్ అనేది బాగలేకపోతే డ్రెస్ అంత లుక్ ఇవ్వదండి స్ట్రైట్గా ఉంటే. అందుకని మెయిన్ ఈ స్ట్రక్చర్ మనకి కరెక్ట్గా వచ్చేలాగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.